Wanaparthy జిల్లాలో భారత మాజీ రాష్ట్రపతి, భారత క్షిపణి పితామహుడు ఎ.పి.జె అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా BRS ఆధ్వర్యములో ఘన నివాళులు అర్పించారు. జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్స్ బండారు కృష్ణ, కంచ రవి, నాగన్న యాదవ్, నాయకులు ప్రేమ్నాథ్ రెడ్డి, స్టార్ రహీం తదితరులు పాల్గొన్నారు.
రంగాలలో దేశ ప్రతిష్టను ఇముడింపజేసి భారతదేశ ఆధునిక పరిజ్ఞానాన్ని యువతకు అందించినటువంటి గొప్ప మేధావి, నిరాడంబరుడు, ఈ దేశానికి ప్రమాణ సూచిక అయినటువంటి అబ్దుల్ కలాంజీ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశ యువత ముందుకు సాగాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా అబ్దుల్ కలాం గారు చేసినటువంటి సేవలు ఈ దేశ చరిత్ర పటంలో నిలిచిపోతాయని ఈ సందర్భంగా కొనియాడుతూ మరొక్కసారి ఏపీజే అబ్దుల్ కలాంజీ గారికి మా హృదయపూర్వక నివాళులు అందజేస్తాము.